మీరే చెప్పండి, మాకు తెలియదు కదా. ఇది ఈ ఊరంట కొత్త వరకు అంట. మేము ఇక్కడికి మిక్చర్ ఫంక్షన్ కలిసి మేము వచ్చాము. ఇక్కడ మా శిష్యులు ఉంటే ఆ శిష్యుల పరంగా ఇక్కడికి వచ్చాము. రేపు మిక్చర్ ఫంక్షన్. అయితే మరి మేము పెద్దలం అందరం కూడా, ఇగో మా భక్తులు వీళ్ళందరూ ఉన్నారు. ఈ ఊరు వాళ్ళే. ఇదే ఊరు కొత్త వరక.
కొత్త వరక.
కొత్త వరక గ్రామం, శ్రీకాకుళం జిల్లా. రండి, రండి, మీరు మహాభక్తులు. అయితే ఈయన మా పెద్ద ఆయన అనమాట. ఈయన మరి కొత్త వరక అంటే శ్రీకాకుళం జిల్లా. ఇది ఏ ఊరు? ఇది ఎక్కడ? బారువా దగ్గర అనమాట ఈ గ్రామం. బారువా నుంచి ఒక 10 కిలోమీటర్లు, 20 కిలోమీటర్ల దూరం లోనికి వెళ్ళాలన్నమాట.
కొత్త వరకు.
బీచ్కి దగ్గరే, చాలా సముద్రానికి ఇక్కడ చాలా దగ్గరే. ఇది ఎన్నో సంవత్సరం? ఇది 2025. 2025 మూడో నెల, మూడో నెల ఎన్నో తారీఖు అమ్మా?
5వ తేదీ.
5వ తారీఖు. 5వ తారీఖు ఇక్కడికి వచ్చాం అనమాట.
సంతోషం.
మీరందరూ.